నమస్తే, welcome to hmtv digital. అసాధ్యం అనుకున్నది సుసాధ్యం చేయడమే టెక్నాలజీకి ఉన్న లక్ష్యం. రోజు రోజుకి కొత్త పుంతలు తొక్కుతున్న టెక్నాలజీ గురించి ఎంత వర్ణించినా తక్కువే. ఇప్పటికీ మనిషి మెదడును, గుండెను, కిడ్నీ, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు. అలాంటిది మరో అద్భుతాన్ని కూడా చూడబోతున్నాం. Elon Musk technology care of address అయ్యారు. ఇప్పటికే టెస్లా కంపెనీ, స్పేస్ ఎక్స్, ఎక్స్లతో తన సత్తా చాటుతున్న మస్క్ బ్రెయిన్లో చిప్ అమర్చుతారంటూ కొత్తగా చర్చకు దారితీశాడు. దాంతో ప్రపంచవ్యాప్తంగా సంచలనమైంది. మనిషి మెదడులో చిప్ అమర్చడంతో అది ఎలక్ట్రోడ్లు, న్యూరాన్ల ద్వారా పనిచేస్తుందని, ఇప్పటికే దీన్ని ఒక మనిషి మెదడులో అమర్చినట్లు మస్క్ చెప్పారు. ఇప్పుడు ఎలన్ మస్క్ మరో అద్భుతాన్ని సృష్టించబోతున్నాడు. నిత్యం కొత్త కొత్త ఆవిష్కరణలకు పెద్దపీట వేసే మస్క్ ఆధ్వర్యంలోని brain computer interface Neuralink company త్వరలోనే కంటి చూపు కోల్పోయిన వారు శాశ్వతంగా చూడగలగడంపై పరిశోధన చేపట్టింది. పుట్టుకతోనే చూపు లేని వారికి వైద్య రంగంలో ఎలాంటి ట్రీట్మెంట్ లేదు. వారికి మళ్లీ చూపు వస్తుందనే నమ్మకం కూడా లేదు. కానీ అలాంటి వారి కోసం మస్క్ ఈ ప్రయోగానికి తెరలేపారు. అనుకోని ప్రమాదాల్లో చూపు కోల్పోయిన వారు లేదంటే పుట్టుకతోనే చూపు లేని వారు చూడగలిగేలా పరికరం తయారు చేయడంపై ఆయన దృష్టి సారించారు. మెదడు నుంచి కంటికి సంకేతాలు పంపే భాగంలో ఈ చిప్ను అమర్చి అంధుల ప్రపంచాన్ని చూసేలా అవకాశం కల్పించబోతున్నారు. దశాబ్దాలుగా చీకట్లో మగ్గుతున్న వారి జీవితాల్లో వెలుగులు నింపడమే ఈ పరిశోధన ఉద్దేశమని న్యూరాలింక్ పరిశోధన వెల్లడించారు. రెండు నెలల క్రితమే ఆ చిప్ను కోతులపై ప్రయోగించగా అది సక్సెస్ అయినట్లు పరిశోధకులు తెలిపారు. చిప్ అమర్చాక ఆ కోతి చనిపోవడం కానీ గాయపడడం కానీ జరగలేదని తెలిపారు. ప్రయోగాత్మక పరికరం అమర్చేందుకు Neuralink U S Food and Drug Administration అనుమతిని కూడా పొందినట్లు వెల్లడించారు. న్యూరాలింక్ రూపొందించిన బ్లైండ్ సైట్ పరికరం అంధులకు ఎంతగానో ఉపయోగపడుతుందని, దీని ద్వారా వారు రెండు కళ్లతో చూసే అవకాశం లేకపోయినప్పటికీ ఆప్టిక్ నరానికి అనుసంధానం చేసిన బ్లైండ్ సైట్ డివైస్ ద్వారా మాత్రమే ప్రపంచాన్ని చూసేందుకు వీలుంటుందని మస్క్ సోషల్ మీడియా వేదికగా పేర్కొన్నారు. ఈ పరికరం వాడడం వల్ల మెదడులో చూపు ప్రభావం తక్కువగా ఉంటుందని, కొంతకాలానికి సహజమైన కంటి చూపు కంటే మెరుగైన సామర్థ్యం వస్తుందని తెలిపారు. ఎంతో ప్రభావితమైన అతినీలోహిత కిరణాలను కూడా దీని ద్వారా ఎదుర్కోవచ్చన్నారు. ఎలాంటి ప్రమాదము ఉండబోదని పేర్కొన్నారు.